ఈరోజు అనగా ఇరవై రెండు పన్నెండు ఇరవై నాలుగో తేదీ ఆదివారము మనకి RAYACHOTY అర్బన్ పిఎస్ లిమిట్స్లో గల కాటిమాయకుంట విలేజ్ దగ్గర ఇద్దరు వ్యక్తులపై కాల్పులు జరిపినారు అనే ఒక సమాచారం మీద, తర్వాత ఆ ఇద్దరు వ్యక్తులు ఒకతను రమేష్, వయసు సుమారు రమణ సారీ వయసు ముప్పై సంవత్సరాలు, తర్వాత అతని కజిన్ హనుమంతు అనే అతను వయసు సుమారు నలభై సంవత్సరాలు. వీళ్ళిద్దరి మీద గుర్తులేని వ్యక్తులు కాల్పులు జరిపినారని హాస్పిటల్లో అడ్మిట్ కావడం వాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రిలో, తర్వాత వాళ్ళు బెటర్ ట్రీట్మెంట్ కోసం అని చెప్పి వాళ్ళని KADAPA రిమ్స్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఈ సమాచారం మేరకు మేము మా ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ గారు, ఎస్ఐలు అంతా స్టాఫ్ ఇక్కడికి సీన్ ఆఫెన్స్కి రావడం జరిగింది. వీళ్ళు బేసికల్గా ఈ గుడారాలు వేసుకొని ఇక్కడ ఈ వెంట్రుకలు వ్యాపారము, తర్వాత ఇతరత్ర చిన్న చిన్న సిల్వర్ ఆర్టికల్స్ ఆ రకంగా వీళ్ళు అమ్ముకునే వృత్తి చేస్తున్నారు. ఇక్కడికి వీళ్ళని విచారిస్తే సుమారు ఒక పది రోజుల కిందట ఇక్కడ వచ్చినారని చెప్పి తెలిసింది. బేసికల్గా వీళ్ళది నామాలకుంట, సాంబెపల్లి మండలం వీళ్ళది. ఈ క్రమంలో మేము అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నాము. ఇది ఏ రకంగా జరిగింది, ఇది నిజంగానే కాల్పుల సంఘటన లేకపోతే ఏమి, వీళ్ళిద్దరి మధ్యన ఏదైనా ఉందా, ఇవన్నీ కూడా మేము దర్యాప్తులో తేలుతాయి. దర్యాప్తు అయిన తర్వాత మేము నిజ నిజాలను నిర్ధారించడం జరుగుతుంది. Thank you.
sir, ఇప్పుడు గాయపడిన పరిస్థితి ఎట్టుంది, ఎక్కడున్నారు?
ఇప్పుడు వీళ్ళిద్దరు గాయపడాలన్న పరిస్థితి విషమంగా ఉంది. ముఖ్యంగా హనుమంత్ అనే వ్యక్తిది. అతను ప్రస్తుతం KADAPA రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. Okay, thank you.